హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ vlog వచ్చేసి ఇంకా ఏమీ లేదండి, ఇంట్లో కొన్ని అంటే చిన్న చిన్న అయితే పనులు ఉన్నాయి. ఇంకా ఒక మాదిరిగా అయితే ఇంకా రిపేర్ అయితే అనుకోవచ్చు అనమాట. ఏమన్నా చిన్న చిన్న పాడైపోతే ఇంకా రిపేర్ చేస్తూ ఉంటాను కదా. సో నేను ఆల్రెడీ ఇంకా చీపురు అయితే పాడైపోతుంది, ఇది పక్కన పడేయడం కన్నా అయితే దీన్ని కొంచెం రిపేర్ చేద్దామనేసి సో ఇంక ఈ పని అయితే పట్టుకున్నాను అనమాట. ఇంకా పాత చీపురి. సో అంతకంటే ముందు మన ఛానల్ ముందుగా చూసినట్లయితే అదేనండి, ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ కంటిన్యూగా చూస్తున్నట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. వీడియో మాత్రం నచ్చితే తప్పకుండా చివరిలో చిన్న లైక్ ఇవ్వండి. అబ్బా చూసేవాళ్ళంటే కొంచెం ఫుల్గా అయితే చూడండి. సో ఓకేనండి, ఇంక ఇప్పుడైతే చీపురు అయితే ఇంకా చాలా రోజుల నుంచి పాడైపోయింది. దీన్ని పక్కన పడేద్దామా లేకపోతే కొత్తది తీసుకుందాం అనేసి ఇంకా అనుకుంటుంటే ఇంకా మొత్తం ఊడుస్తుంటే మొత్తం చీపురంతా అది తాడంతా మొత్తం ఊడొచ్చేసి లూజ్ అయిపోయి చీపురు పుల్లలో సపరేట్ సపరేట్ అయితే అయ్యి ఊడొచ్చేస్తున్నాయి. దీన్ని ఎలాగో ఇంకా రిపేర్ చేసేద్దాము, దీన్ని గట్టిగా చేసి ఇంకా యూజ్ చేద్దాము, ఇంకా బాగా పాడైపోయినాకైతే కొత్తది కొనుక్కోవచ్చు అనేసి సో ఉన్న దాంట్లోనే దీన్ని ఇలా రిపేర్ చేస్తున్నాను అనమాట. మొత్తం తాడంతా ఇప్పేసాను అనమాట. ఆల్రెడీ ఒకసారి ఊడింది, అయినా సరే ఇంకా అట్లా అట్లా అడ్జస్ట్ చేసుకొని సో తుడుస్తున్నాను అనమాట. ఇదైతే ఇంకా తాడైతే ఉప్పదీసానండి. ఇంకా వేస్టేజ్ పుల్లలంతా ఇంకా తీసేసుకొని పక్కన పడేసుకుంటున్నాను. చక్కగా ఎంత గట్టి కట్టుకుంటే అంత మంచిదండి. చీపురు అయితే ఇంకా సన్నం అయిపోయింది అనమాట, లావు చీపురు అనమాట. సో బాగా సన్నబడిపోయింది. ఇంకా 5-6 నెలలు అయితే అవుతుంది చీపురు తీసుకొని, ఇంకా పాడైపోయింది, దగ్గరకు వచ్చింది అనమాట. ఇంక ఇది కూడా చక్కగా రిపేర్ చేసుకుంటే చక్కగా యూస్ఫుల్గా మనకి ఇంట్లో కూడా కొత్త చీపురు ఉన్నట్టు ఉంటుంది అనేసి ఇంక దీన్ని రిపేర్ చేస్తున్నాను అనమాట. తాడంతా ఉప్పదీసి అందులో వేస్టేజ్ పుల్లలో, చిన్న చిన్న పుల్లలో, ఇరిగిపోయిన పుల్లలో, ఇవన్నీ వంకర ఇవన్నీ ఉంటాయి కదా మధ్య మధ్యలో, అవన్నీ తీసి పక్కన పడేసి సో మొత్తం స్ట్రైట్గా పెట్టేసి పుల్లలంతా ఇంకా అదంతా స్ట్రైట్గా పెట్టేసి మధ్య మధ్యలో సో కలిపేసి ఇంకా తాడు కట్టేద్దాం అనేసి ఇంకా అనుకున్నాను. ఇంకా తాడైతే కట్ చేస్తున్నాను, మొత్తం అసలు సెట్ చేశానమాట చీపురు అయితే. ఇంకా మనకు ఒకరు పట్టుకుని ఒకరు కడుతుంటే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకా నాకైతే ఇంకా కుదరట్లేదు, అయినా సరే కొంచెం గట్టిగా కడదామనేసి డిసైడ్ అయిపోయాను. ఎప్పుడన్నా పాత చీపుర్లు అంటే పడేయకండి, ఆ వాటితో చాలా యూస్ఫుల్ అయితే టిప్స్ అయితే మనం ఇంట్లోనే చక్కగా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు, ఏదన్నా ఉపయోగించుకోవచ్చు అనమాట దేనికైనా సరే. ఆ వీడియో అయితే తప్పకుండా అయితే ఒకసారి అయితే అప్లోడ్ చేస్తాను, వీడియో తీసి మీకు కూడా చూసినట్టు ఉంటుంది, మీకు నచ్చితే యూజ్ చేసుకుంటారేమో. ఒకసారి అయితే వీడియో తీస్తాను. ఇది కొంచెం పాడైందంటే అప్పుడు ఈ చీపురుతోనే మీకు ఆ పుల్లలతో ఎలా యూజ్ చేస్తారో, ఎలా ఉపయోగపడతాయో మనకనేసి ఒక వీడియో అయితే పెడతాను, తప్పకుండా చూడండి. ఇక్కడైతే తాడైతే ఇంకా చిన్న ముక్క ఉంటే ఇంకా పురుకోస అయితే బాగా గట్టిగా ఉంటుంది అనమాట. సో అదైతే ప్రస్తుతానికి నా దగ్గర అయితే లేదు.
చిన్న తాడు ముక్క ఉంటే గట్టిగా ఉన్నది, అదైతే ముందు కట్టేసాను అనమాట. ఆ తర్వాత అయితే కొంచెం మనకి ప్యాంట్లకి తాళ్ళు వస్తాయి కదా, సో అది వేస్ట్ ప్యాంట్కి అయితే ఉందనమాట. చాలా పొడుగుగా ఉంది, గట్టిగా కూడా ఉంటాయి అలాంటి తాళ్ళు అయితే. సో బొందులు అంటారు కదా, ఆ బొందులు అయితే చాలా గట్టిగా ఉంటాయి. అలాంటి బొందు ఒకటి అయితే తీసుకుని చీపురికి అయితే కట్టేసుకుంటున్నాను, ఇంకా ఊడకుండా గట్టిగా ఉంటుంది అనేసి. ఇంకా ఆ బొందు అయితే తీసుకుని చక్కగా మధ్య మధ్యలో నుంచి చీపురు పుల్లల మధ్యలో నుంచి ఇంకా తాడుని లేపి మళ్ళీ గట్టిగా కట్టి ఇంకా ముళ్ళు వేసేస్తున్నాను అనమాట. ఫైనల్ అయితే సో చీపురు అయితే కొంచెం రెడీ అయిపోయింది, గట్టిగా కూడా ఉందనమాట. నీట్గా చూడడానికి అయితే నీట్గా ఉంది చాలా. ఇంక ఇప్పుడైతే ఇల్లు తుడుద్దామనేసి ఇంకా చీపురు మొహం చూస్తుంటే రోజు దీన్ని ఏంటి పడేయాలా వద్దా అనేసి ఒక ఆలోచన అంటూ వచ్చేసేది. సో ఎందుకులే దీన్నే సరి చేసుకుందాం అనేసి ఇంకా ఇట్లా సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఈ రోజు అయితే చీపురు అయితే గట్టి కట్టేశాను అనమాట. చాలా బాగుంది, కొత్తగా ఉన్నట్టుంది. కొంచెం ఈ తాళ్ళు దగ్గర అయితే కొంచెం డెకరేషన్ చేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా అంత టైం అయితే లేదు ఇంకా నా దగ్గర అయితే, కొంచెం నైట్ పూట అనమాట. ఇంక ఇల్లంతా క్లీన్ అయితే చేసుకొని సో బట్టలు అయితే తడిపేసి ఇంకో పని ఉందండి, నెక్స్ట్ అయితే చెప్తాను. ఇంక ఈ చీపురు అంతా కట్టేసుకొని ఇల్లు క్లీన్ చేసుకుంటాను ముందైతే. సో చూసారు కదా, ఇంక ఇలాంటి చిన్న చిన్నవి ఉంటే అస్సలు పడేయకండి. మనకి కొంచెం ఓపికగా కొంచెం ఏదన్నా థాట్తో, ఇంకా థాట్ అంటే ఒక ఐడియా అంతా కొంచెం ఎలా యూజ్ చేసుకోవాలి అన్న ఆలోచన తెప్పించుకోండి. చాలా చాలా యూజ్ఫుల్ అయ్యే మనకి ఉపయోగపడతాయి అనమాట. చీపురు చూసారా ఈ విధంగా వచ్చిందనమాట. అయినా సరే కొంచెం కొత్తగానే ఉంది. సో ఇంక ఇప్పుడైతే ఇల్లు క్లీన్ చేసుకుంటాను. సో క్లీన్ చేసుకున్నాకైతే ఇంకా నెక్స్ట్ బట్టలు తడపాలని చెప్పాను కదా, ఇంకా తడిపేసుకుంటాను అనమాట. చూసారు కదా చీపురు అయితే ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. సో ఇదేనండి ఇంకా ఈ చీపురు రిపేర్ అనమాట. ఇంక ఇది ఒక మాదిరిగా అయితే మీకు నచ్చిద్దో నచ్చదో నాకైతే కొంచెం డౌట్గానే ఉంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి నచ్చితేనే. సో ఫైనల్లీ అయితే ఇల్లు అయితే తుడిచేసుకుంటున్నాను అనమాట. సో తుడుచుకున్నాకైతే ఇంకా బట్టలు తడిపేసినాకైతే షూ ఉన్నాయి అనమాట. ఇదైతే సెకండ్ టిప్ అనుకోవచ్చు. చాలా రోజుల నుంచి అయితే ఇంకా షూ చెప్పులు కానీ, మన డైలీ వేర్ చెప్పులు కానీ, షూస్ కానీ ఇంకా ఇట్లాగే ఉండిపోతాయి కదా. యూనిఫామ్ మీద చెప్పులు కానీ, అదే యూనిఫామ్ షూ కానీ ఇట్లాగే ఉండి బురద బురద అయిపోతాయి. కొంచెం నాకు చిరాకు చిరాకు అనిపిస్తుంది. ఎలాగో ఈరోజు ఖాళీగా ఉన్నాను కాబట్టి చెప్పులన్నీ ఇంక ఈ టబ్బలు అయితే వేసేసుకుంటున్నాను. చాలా బురద బురదగా అయిపోయింది పిల్లల చెప్పులు. యూనిఫామ్ చెప్పులే క్లీన్ చేసుకునేదాన్ని అనమాట. వారానికి ఒకసారి లేకపోతే 3 రోజులకు ఒకసారి అలా యూనిఫామ్ షూస్ క్లీన్ చేసుకునేదాన్ని. ఇలా ఒకేసారి అయితే తడి పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. మార్నింగ్ లేవడానికి అంత శ్రమ ఉండదనమాట. సర్ఫ్ వేసేసి చక్కగా అయితే కొంచెం అంటే ఒక్క 10 రూపీస్ ప్యాకెట్లో సగం వేస్తే సరిపోద్ది అనమాట. నాకైతే అంటే చెప్పులను బట్టి ఉంటుంది అనమాట సర్ఫ్ అనేది. ఇంకా నాకైతే హాఫ్ అయితే సరిపోద్ది సర్ఫ్ అయితే. చక్కగా టబ్బలో చెప్పులన్నీ వేసేసుకుని డైలీ వేర్ చెప్పులు కానీ, ఇంకా ఊర్లు వేసుకెళ్ళే షూస్ కానీ ఏవైనా సరే ఇలా మాసిపోయినప్పుడే ఒకసారి యూజ్ చేస్తూ అంటే వాష్ చేస్తూ ఉంటానన్నమాట. సో తప్పకుండా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అందరూ చేసుకోను ఉండరు కదా, అందరూ చేసుకుంటారు, కాకపోతే ఒక్కొక్క స్టైల్ ఒక్కొక్కరు చేస్తారనమాట.
సో అదనమాట. ఇంకైతే చెప్పులు ఇంకా తడిపెట్టేస్తున్నాను. మొత్తం అయితే సర్ఫ్ అయితే వేసేసాను కదా, ఇంకా మార్నింగ్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఎంతో శ్రమ ఉండదండి, అప్పటికప్పుడు తడిపేసి అప్పటికప్పుడు చేస్తే అస్సలు వదలమండి. బట్టలైనా సరే ఏదైనా సరే కొంతసేపు టైం అంటూ ఇంకా వాటికి సర్పేసి అలా వదిలేయాలన్నమాట. అసలు ఆ సర్పలోనే మొత్తం వదిలొచ్చేస్తుంది అనమాట. గంటల గంటలే ఉండాలి. నేనైతే నైటే తడిపేసుకుంటున్నాను బట్టల పని. సో అంటే మార్నింగ్ లేచేసరికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఏదైనా చక్కగా బయటికి వెళ్ళి పని చేసుకునే వాళ్ళకైనా పొద్దున్నే చేసుకునే పనికైనా ఒక్క 3 గంటలు పట్టే పని 1 అవర్లో అయిపోద్దండి ఇలా చేసుకున్నారంటే. సో మార్నింగ్ అయితే తడిపేసేసుకోండి, చాలా యూస్ఫుల్గా మీకు టైం కూడా కలిసి వస్తుంది. ఎప్పుడన్నా తడిపెట్టేసుకున్నారంటే చక్కగా మీకైతే యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. పని కూడా అంత శ్రమ అయితే అనిపించదు అనమాట. మీరు కూడా ఒకసారి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఒకసారి ట్రై చేయండి కూడా. ఇంకా పొద్దున్నే అయిపోయింది, చక్కగా అయితే షూస్ చూసారా ఎంత తళతళ మెరిసిపోతున్నాయో వాష్ చేయకుండానే. ఇప్పుడైతే ఇంకా బ్రష్ ఎట్టి ఇంకా బట్టలు సోప్ పెట్టేసి చక్కగా బ్రష్ ఎట్టి పామేస్తే ఇంకా అటు ఇటు సరిపోద్ది అనమాట. అంత శ్రమ పడాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు, అవి అసలు వదలమండి. ఆరు నాకు చూడండి, అసలు చెప్పులైనా బట్టలైనా చూడండి ఎంత మురుకు మురుగ్గా ఉంటుందో, ఏదో స్మెల్ లాగా ఉంటుంది. చూడడానికైతే ఉతికేసాం కదా జాడిచ్చేసాం కదా అనేసి ఇంకా అనుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఎప్పుడైతే నైట్ పూట నానబెట్టుకోండి, అసలు మార్నింగ్ అసలు చిటుకులు అయిపోద్ది అనమాట. సో ఇదేనండి ఇంక ఈరోజు వీడియో వచ్చేసి. ఇంకా పిల్లల షూ అన్నీ క్లీన్ అయితే చేసుకుంటున్నాను ఈ వారం అయితే. నెక్స్ట్ వారం అయితే ఇంకా వారం వారం ఇంకా స్కూల్ షూ అయితే యూజ్ చేస్తూ అదే వాష్ చేస్తూ ఉంటాను. సో ఇంక ఈ రోజు అయితే మొత్తం మును పట్టేసినట్టయితే మును పట్టేశాను అనమాట. ఇదేనండి ఇంక ఈ రోజు వీడియో వచ్చేసి. ఈరోజు సండే ఇంకా హోమ్ ideas అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఈ ఛానల్ వచ్చేసి వేరే ఛానల్ కూడా ఉంది, ఆ ఛానల్ అయితే డైలీ vlogs అయితే వస్తూ ఉంటాయన్నమాట. ఈ ఛానల్ అయితే మనం ఏదన్నా మీకు యూస్ఫుల్ అయ్యే ideas వీడియోస్ కానీ పెడుతూ ఉంటాను. తప్పకుండా మీకు యూజ్ఫుల్ అయ్యే పెడతాను మ్యాక్సిమం అయితే. ఇంకా మా బుడ్డోడైతే చూడండి, మమ్మీ నేను కూడా చేస్తాను, నేను కూడా హెల్ప్ చేస్తాను అంటున్నాడు. ఇంకా వాడు షూ అయ్యాను కదా, ఇంకా లైటింగ్ షూ కూడా ఉన్నాయి, అందులో లైట్లు తీసేసి షూ అయితే వాష్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇదండి, ఇంకా షూ అన్నీ ఇంకా బ్రష్ ఎట్టి పామేసాను. ఇంకా 2-3 సార్లు టబ్బ నిండా నీళ్ళు పట్టేసుకుని చక్కగా జాడిచ్చేసుకుని ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఆల్రెడీ బట్టలు కూడా జాడిచ్చేసాను. ఇంకా అవి ఇవి ఒకసారి ఇంకా పైకి వెళ్ళి ఆరేసేద్దాము. ఎండ మాత్రం బీభత్సంగా అయితే ఉందనమాట. సాయంత్రం కల్లా ఆరిపోతాయి మొత్తం చెప్పులు అయితే. మళ్ళీ రేపు స్కూల్ ఉంది కదా, ఇంకా ఇవన్నీ టైం వచ్చేసి ఇంక ఇప్పుడు 11 అయితే అవుతుందండి. ఇంకా ఆర్తి ఆరునన్న డౌటే లేదు, ఎండ ఒక్క మాత్రమే అయితే వేయట్లేదు అనమాట. ఇదిగోండి చూసారు కదా, ఇంకా మొత్తం ఈ షూ అన్నీ ఇంకా 2-3 సార్లు అయితే జాడి చేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఒక 10 నిమిషాలు అయితే పట్టిందండి మొత్తం షూ అన్నీ క్లీన్ చేయడానికి అయితే. అంటే నైటే తడిపేసుకున్నాను కదా, చక్కగా అయితే ఒక 10 నిమిషాలు పట్టింది. ఎక్కువ శ్రమ పడని అవసరం లేదు. అందుకే నేను నా పనులన్నీ కొంచెం ఈజీ ఈజీగా చేసుకుంటూ ఉంటాను. చాలామందికి అయితే అమ్మో ఇన్ని ఉన్నాయి ఇన్ని చేయాలా ఇన్ని క్లీన్ చేయాలా ఎప్పటికైతే బామ్మో అనుకుని ఇంకా అంటే ఒక ఆలోచనగా ఇట్లా అనుకుంటూ ఉంటారనమాట. నా అంత శ్రమ లేకుండా ఈ విధంగా చేశారంటే మీ పనులు కూడా చాలా ఈజీ అవుతాయండి. సో ఒకసారి అయితే మీరు కూడా ఇట్లాగా ఒక ముందు నైట్ ఒక గంట ముందో 2 గంటల ముందో కాదండి, ఇట్లా పడుకునేటప్పుడు నైట్ ఇట్లా తడిపేసుకున్నారంటే ఏమైనా సరే పెద్ద పెద్ద దుప్పట్లైనా సరే, దుప్పట్లు చూసారు కదా, దుప్పట్లు కూడా నైట్ తడిపెట్టేసుకున్నారంటే పెద్ద ఉతికే పని ఉండదు. అసలు మొయ్యలేం కదా వాటర్లో తడిపితే దుప్పట్లు ఏ అయినా మొయ్యలేము అసలు. సో అలాంటిది నైట్ తడుపుకున్నానంటే అంత ఉతికే పని ఉండదు అనమాట. మొత్తం మురికంతా దుప్పట్లకు ఉన్నాయి మురికంతా లాగేసుకుంటాయి అనమాట. దుప్పట్లనే కాదు ఏ అయినా సరే మీరు వాష్ చేసుకునే చక్కగా అయితే ఇట్లా నానబెట్టుకున్నారంటే చక్కగా ఈజీగా పని అయిపోతుంది. ఆల్రెడీ బట్టలు కూడా ఇంకా ఉతికేసి కంఫర్ట్లో పెట్టానండి. ఇంకా అవి తీసుకుని వెళ్ళి ఇవి కూడా తీసుకుని వెళ్ళి పైన అయితే ఆరేస్తాను. సో అందరికైతే హ్యాపీ సండే అనమాట. ఇలాంటివి మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే ఇవి నార్మల్ పని. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి నార్మల్ అనమాట. మీ క్యాజువల్గా మీరు కూడా చేసుకుంటూ ఉంటారు, ఇది పెద్ద ఇది కాదు. కాకపోతే నేను ఇట్లా చేసుకుంటున్నాను అనేసి ఒక వీడియో అయితే పెడుతున్నాను అనమాట, అంతే. ఇంకా ముందు ముందు ఇంకా వీడియోలు వచ్చాయి మీకు యూస్ఫుల్ అవుతాయి డెఫినెట్గా అయితే చూస్తూ ఉండండి. Deekshi ideas vlogs అండి, మీకైతే చాలా ఉపయోగపడతాయి. సో నాకు తెలిసినవి కొన్ని కొన్ని అయితే మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఛానల్ వచ్చేసి తప్పకుండా అయితే వీడియో చూడండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని చూడండి.
పాలు తాగినాక వెళ్దాము, ఎక్కడ ఆడుకుంటావు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా బుడ్డోడైతే ఇంకా మమ్మీ షూ ఉతుకుతున్నావా, నేను వేసుకుంటాను మమ్మీ, తొందరగా ఆరబెట్టు అనేసి ఇంకా మా చిన్న బాబు అయితే పక్కన నుంచొని ఇంకా అంటున్నాడు అనమాట.
పాలు తాగినాక వెళ్దామంటే
సో చూసారు కదా, ఇంక ఈ విధంగా అయితే షూ అన్నీ వాష్ చేసుకుంటే చక్కగా నీట్గా ఉంటాయి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే.
దీక్షిట్రా
సో ఇంకా మాకైతే చిన్న గదులే కాకపోతే ఎక్కడ పెట్టుకోవాలా ఏంటనేది, ఏ వస్తువులు కొనుక్కున్నా అసలు ఇరుకైపోద్ది అనేసి కొన్ని కొన్ని అయితే కొనము.
ఎవరో నువ్వు పని మాత్రం చేయరు అసలు.
సో ఉన్న వాటితోనే సరిపెట్టుకుంటూ ఉంటాను క్లీన్ చేసుకుంటూ. సో ఇదేనండి ఈ వీడియో వచ్చేసి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. ఇప్పుడైతే వంట అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇంకా మా బుడ్డోడైతే బయటకు వెళ్తున్నాడు అనమాట. ఇంకా పైకి అయితే చెప్పులు నేను తీసుకుని వస్తాను మమ్మీ అనేసి ఇంకా అన్నాడు. ఇంకా వాళ్ళకైతే జాడిచ్చేసి నాకైతే టబ్లో వేసేస్తాను. ఇంకా ఇద్దరు పిల్లలు అయితే పైకి చెప్పులు తీసుకొచ్చేస్తారు. నేను ఉతికిన బట్టలన్నీ చాలా బకెట్ అయితే ఉన్నాయి.
నా కాళ్ళు
ఆ బకెట్ బట్టలు అయితే ఇంకా పైకి అయితే తీసుకొని వెళ్తాను.
అది నా కాళ్ళు చూపి.
ఇంక ఇప్పుడైతే ఆరేసేస్తాను. ఇంకా వచ్చేసేయండి పైకి కూడా, మీరు కూడా ఇంకెట్లా ఆరేస్తున్నాను అనేసి చూపించేస్తాను. ఇదిగోండి పైకి అయితే వచ్చేసాను. సో మా బుడ్డోళ్ళు అయితే తేలిగ్గానే ఉంది కదా, ఇంకా జాడిచ్చేసాను కదా. సో ఇంక ఇవన్నీ తీసుకుని వచ్చేసారు. ఇంకా ఎండలో ఇలా ఆరబెట్టేసుకున్నామంటే మన పని అయితే ఈజీగా అయిపోయిందండి. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఓకేనండి, వాళ్ళ వ్లాగ్ అయితే ఇంకా సింపుల్గా ఇవాళ ఎలా తీసానమాట. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే వంట ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా మా బుడ్డోడు కూడా ఆరబెడతానంటున్నాడు, నాకైతే హెల్ప్ చేస్తాడండి మా బుడ్డోడైతే చాలా చాలా. సో ఇంకా వాడు కూడా ఒక షూ అయితే ఇచ్చేసాను, ఆరబెట్టినాను. నీ ఎలా ఎక్కడ కావాలంటే అక్కడ ఆరబెట్టు, పైన ఎండ మాత్రం బీభత్సంగా ఉంది, తొందరగా ఆరేసి కిందకైతే వెళ్ళిపోద్దాము. కాళ్ళు అయితే మాడిపోతున్నాయండి కింద అయితే.
సో ఓకేనండి, ఇంకా బట్టలు అయితే ఆరేసేసినాకైతే కిందకైతే వెళ్ళిపోతాను. ఓకే అండి, ఎలాంటి మరికొన్ని వీడియోస్ అయితే మీకు క్యాజువల్ కాకుండా అసలు యూజ్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే మీకు మీ ముందుకైతే వస్తూ ఉంటాను. తప్పకుండా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోద్దు, మన కొత్త ఛానల్ కదా, కొత్త ఛానల్కి మీకు మీ సపోర్ట్ ఇంకా కావాలి, అందుకనేసి కొంచెం రిక్వెస్ట్గానే అడుగుతున్నాను. సో ఇంకా షూస్ అన్నీ ఇంకా ఆరేసాను కదా, ఇంకా బట్టలు ఆరేసి అయితే కిందకైతే వెళ్ళిపోతున్నాను. ఇంక ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి నైట్ నుంచి ఇవాళ మార్నింగ్ వరకు. సో ఈ షూస్ ఇంకా చీపురు కట్ పని అయితే చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.